ఓపెనింగే ఇలా ఉంటే ఇంకా రోజంతా మిగతా పేషెంట్స్ ఎలా ఉంటారు? Next. Oh Anant, hi.
Hi.
ఏంటి కొంచెం గ్యాప్ వచ్చింది, లైఫ్ అంత స్మూత్గా వెళ్ళిపోతుందా?
చాలా స్మూత్గా వెళ్ళిపోతోంది. ఓ పాయింట్లో నాకే అనిపించింది ఏంటి నా లైఫ్ ఇంత పీస్ఫుల్గా ఉంది అని. మొత్తానికి దిష్టి కొట్టేసింది.
ఏమైంది, ఏమైనా కొత్త ప్రాబ్లమా?
కొత్త ప్రాబ్లమే.
Oh, that's sad to hear. But ఎలా, నువ్వేమైనా స్క్రూ చేసావా?
నేనేం స్క్రూ అప్ చేయలే, అక్కడ జాబ్ మార్కెట్కే స్క్రూ లూజ్ అయింది. తెలిసిందే కదా, జాబ్ మార్కెట్ బాగాలేదు, రెసెషన్ వచ్చింది, బడ్జెట్ కంట్రోల్, కాస్ట్ కటింగ్ అని చెప్పి ఉన్నోళ్ళందరినీ పీకేశారు. అయినా ఫిబ్రవరిలో ఎవరికైనా ఎవరైనా లవ్ లెటర్ చేతిలో పెడతారు. నాకు మా కంపెనీ వాళ్ళు గొప్పగా టర్మినేషన్ లెటర్ పెట్టారు చేతిలో.
It's okay Anant, I can understand the stress you're going through. అయినా దీన్ని కూడా పాజిటివ్గా తీసుకుని ముందుకెళ్ళాలి. నువ్వే కదా లాస్ట్ టైం చెప్పావు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మెయింటైన్ అవ్వట్లేదని. ఇప్పుడు use that time. Maybe this is time for you to explore.
Explore చేయొచ్చు, కానీ జాబ్ ఉంది కదా అని చెప్పి ఒక కారు, ఒక మ్యాక్బుక్, ఐఫోన్ 15, PS5 అన్నీ కొనిపెట్టేశా. పోనీ ఇవేమైనా సేవ్ చేసుకుని కొన్నానా? లేదు. ఆడెవడో ఈఎంఐ ఇస్తున్నా కదా అని చెప్పేసి అన్నీ ఈఎంఐలో కొన్నా. ఇప్పుడు అవన్నీ వదిలేసి let's explore అంటూ వెళ్ళాను అనుకో, ఆ బ్యాంకోడు నా ఇంటికి వచ్చి ఎక్స్ప్లోర్ చేస్తాడు.
అయితే ఏం చేద్దాం అనుకుంటున్నావు, నువ్వే చెప్పు.
ఈ జాబ్ అవంతా నా టెన్షన్ కాదు, ఏదో ఒకటి చేసి జాబ్ కొట్టేస్తా. వర్స్ట్ కేస్ నాకున్న కాంటాక్ట్స్తో ఈ బ్యాక్ డోర్ ప్రాసెస్లు బ్యాక్ ఎండ్లు ఉంటాయి కదా, అక్కడ కొంచెం ఇచ్చైనా జాబ్ కొట్టేస్తా. నా బాధ అది కాదు.
మరి ఇంకేంటి?
నా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు కదా,
హా రవి, ఇంతకుముందు చెప్పావు కదా మీ ఇద్దరు చాలా క్లోజ్ అని.
ఆ వాడే. నాకు 2 రోజుల క్రితం జాబ్ పోతే వాడికి అదే రోజు జాబ్ వచ్చింది. అందులోనూ వాడికి నచ్చిన కంపెనీ 50% హైక్ ఇచ్చి తీసుకున్నారు తెలుసా. ఇప్పుడు నాకు ఎలా ఉందంటే వాడిని కూడా రోడ్ మీద లాగేసి మేమిద్దరం కలిసి జాబులు చూసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది. ఎందుకంటే 2 రోజుల నుంచి వాడి బిల్డప్లు భరించలేకపోతున్నా నేను.
Hey, he's your best friend. అతనెంత కష్టపడి జాబ్ తెచ్చుకున్నాడో ఏమో. Be happy for him. Instead నీ స్కిల్స్ పైన ఫోకస్ చేసి ఇంకా బెటర్ జాబ్, బెటర్ శాలరీతో ఎలా సంపాదించవచ్చు అనేది చూడు. Okay?
Okay.
Anyway, our time is also up. I'll see you in our next session. That too hopefully with good news.
Okay, కరెక్టే జయత్రి, thank you. అయినా మీ థెరపిస్ట్ దగ్గర I hope to see you soon కాదు, I hope to not see you soon అంటేనే మన లైఫ్లు కొంచెం బాగుపడుతున్నాయి అని అర్థం. So I hope to not see you soon Jaitri. Bye.
Yeah, hi, please be seated. రియానే కదా?
యా.
చెప్పండి.
యాక్చువల్లీ నేను థెరపిస్ట్ దగ్గరికి రావడం ఇదే ఫస్ట్ టైం అండి.
Oh okay, don't worry. Therapy తీసుకోవడం is not a crime. అదేదో తప్పు చేసినట్టు కాదు. మన ఫిజికల్ హెల్త్ మనకి ఎంత ఇంపార్టెంటో మెంటల్ హెల్త్ కూడా అంతే important. So consider it safe space. చెప్పండి.
యాక్చువల్లీ రీసెంట్గా నా బ్యాచిలర్స్ కంప్లీట్ అయింది. నాకు హైయర్ స్టడీస్ చేయాలని ఉంది. దానికోసం కెనడా వెళ్ళాలనుకుంటున్నా. అడ్మిషన్ కూడా వచ్చింది. కాకపోతే మా పేరెంట్స్ దానికి ఒప్పుకోవట్లేదు. ఎందుకు హైయర్ స్టడీస్, పైసలు బొక్క అంటున్నారు. కావాలంటే ఎన్ఆర్ఐ మ్యాచ్ తీసుకొస్తా, వాడిని చేసుకుని వెళ్ళిపో అంటున్నారు.
మరి దానికి నువ్వేమన్నావు?
ఏమనాలో తెలియకే ఇక్కడికి వచ్చానండి.
అసలు నీకు నిజంగా మాస్టర్స్ చేయాలనుంటే you should be able to convince your parents.
అది కాదు డాక్టర్.
డాక్టర్ కాదు, you can call me Jaitri.
Okay Jaitri, నేను ఆల్రెడీ కన్విన్స్ చేశాను. కానీ ఫైనల్గా వాళ్ళ మాటే చెల్లాలి అని అంటున్నారు. ప్రతి అమ్మాయికి ఉండే ప్రాబ్లమే కదా ఇది.
ఇలా అమ్మాయిల ప్రాబ్లమే అనుకుని ఉండుంటే ఇక్కడ నేను నీ ముందు ఉండేదాన్ని కాదు. అయినా it's not about the gender. నీకొకటి ఇంట్రెస్ట్ ఉంది అంటే you have to fight for it, struggle for it and achieve it. So ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని నీకు నచ్చని లైఫ్ చూస్ చేసుకుంటావో, లేదా దానికోసం ఫైట్ చేసి వాళ్ళని ఒప్పించి నీకు ఇష్టమైన లైఫ్ చూస్ చేసుకుంటావో నువ్వే డిసైడ్ చేసుకో.
ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే ఏం చేయాలి?
ఒప్పుకోకుండా ఏం చేస్తారు? ఇదేం సినిమా కాదు కదా నేను బలవంత పెట్టి పీటర్ మీద కూర్చోపెట్టి పెళ్లి చేయడానికి. ఒక ప్రో టిప్ ఇవ్వాలా? మన ఫ్యామిలీ అయినా, ఫ్రెండ్స్ అయినా, రిలేటివ్స్ అయినా, బాయ్ ఫ్రెండ్ అయినా కూడా కొంచెం రెబిలియస్గా ఉండాలి. అప్పుడే పనులు అవుతాయి. So go out there and be a rebel.
Thank you Jaitri, నీతో మాట్లాడిన తర్వాత కాన్ఫిడెన్స్ వచ్చింది. వెంటనే మా ఇంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కన్విన్స్ చేస్తాను. నేను కెనడా వెళ్తా.